హాయ్ అండి అందరికీ. ఇంకా సాయంత్రం పూట అయితే ఇంక ఇంట్లో పని మొత్తం ఎవరికోవాలని చేసేసుకుంటున్నాం అనమాట. మా దీవెన అయితే ఇప్పుడే కరెంట్ వచ్చింది. మధ్యాహ్నం దాకా వర్షం పడలేక నీళ్ళు పడతా ఉంది. చిన్నమావ, ఓ చిన్నమావ, చిన్నమావ
బాగా రేపే రేపే
చూడమైంది. ఏం కర్రీ మీది? మా చిన్నమావ షార్ట్ వేసుకున్నాడు, ఎలా ఉన్నాడు కామెంట్ చేయండి.
ఈ వస్తాయి
ఏమైంది?
అది కట్ చేయమ్మాయి, తీసే వద్దు, పెట్టబాకు, జనం చూస్తే నవ్వుతారు.
ఎందుకాయా మాయా చెప్పు చిన్నత్త, ఏం కూర?
బంగాళదుంపమ్మ
మాది ఉల్లగడ్డ.
రెండు అయ్యేది.
బంగాళదుంప అయితే నేను ఎట్లా చేస్తానో మా చిన్నత్త, మీది ఫ్రైయా?
ఇది ఫ్రై, ఇది ఫ్రై, అదేమో
మా చిన్నత్త ఎట చేస్తూ నేను ఎట చేస్తానో చూద్దామండి.
ఇదేమో ఇదేమో ఫ్రై, అదేమో కూర.
ఆహా,
నేను ఫ్రై చేస్తున్నానండి, మా పెద్ద కోడలేమో కూర చేస్తుంది.
మా అత్త గ్యాస్ పై చూపిమంటారా? అద్దుగండి, మా మాయ తయారు చేసాడు ఇప్పుడే. ఇంకా అదిగో రైస్ అయితే ఉడుకుతూ ఉంది. దీని మీద ఏం కర్రీ చేసిద్ది. నాకు ఒక పొయ్యి అంటే ఈయన అంటుంది మా అత్త అయితే. ఇస్తావా ఇవా నాకు ఒక పొయ్యి?
నేను ఇచ్చేది ఏముంది కానీ
కూరగాయలు మొత్తం కట్ చేసుకుంటుంది.
ఇద్దరం వండుకుంటామండి ఎక్కడైనా.
అంతే. ఇంకా ఈ కర్రీ అయితే చేసేద్దాం మరి. నేను కూడా బంగాళదుంప పొడవు పెట్టేసి కర్రీ చేస్తా. మా అయ్య అయితే పేర్లేస్తున్నాడు. మా వారు ఎక్కడికి వెళ్తున్నారు? సెంటర్కి అయ్యింది.
టిఫిన్
వేడివేడిగా మాకు కూడా బజ్జీలు పునుగులు లాంటివి తెస్తే
అలాంటి ఏం చేస్తాం, కోరికలు పెట్టుకోవాలి.
సరేలే. మా బొడ్డాయకైతే స్నానం చేపించేసి నిద్ర పుచ్చేస్తాను. ఇంకా త్వర త్వరగా అయితే మన ఉల్లగడ్డ కర్రీ అయితే చేసేద్దాం. ఇంకే విధంగా చేస్తాను అనేది మీ అందరికీ తెలిసిందే కదా నేను ఎలా చేస్తాను అనేది. మధ్యాహ్నం కరెంట్ పోయి ఇప్పుడే వచ్చింది. బంగాళదుంపరా. త్వర త్వరగా అయితే కర్రీ చేసేద్దాం. అన్నం కూడా పొయ్యి పెట్టేస్తాను. ఉదయం నుంచి సాయంత్రం దాకా పని చేస్తూ ఉంటారు కదండి. ఇంకా ఆరున్నర మధ్యలో ఏదో ఒకటి తినాలనిపించింది అనమాట. ఇంట్లో అయితే సాయంత్రం ఏం చేయలేదు. బావ అయితే టిఫిన్ చేయడానికి వెళ్తున్నాడు, పిల్లలకు కూడా తీసుకొస్తాడు వస్తూ వస్తూ. ఇంకా బావ వచ్చాక అన్నం కూర చేస్తే ఇంకా ఏడున్నర కల్లా భోజనం చేస్తారు. ఎవరి కోళ్ళకి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా అందరూ భోజనాలు చేసేసి పొద్దున్నే పనుకొని రేపు ఉదయం లేవగానే సండే కదా, సండే ఫెస్టివల్ అనేది ఇంకా ఏదేదో సండే వీడియో వచ్చింది చూడండి. మరి త్వర త్వరగా వండుతుంది అత్త.
కూర వండుతుంది.
ఎట్లా వండుతున్నావు కూర?
ఎట్లా తాలింపు వేసా,
ఉల్లిపాయ పచ్చిమిర్చి అనేది బాగా ఫ్రై చేసేసుకుంటుంది. కట్ల పొయ్యి మీద మటన్ అవుతాయి. టమాటా బంగాళం కట్ చేసుకుంది. కారం, సాల్ట్, పసుపు, సాంబార్. ఇంకిన్ని ఎందుకు అత్త? పసుపు ఏంది సాంబార్ ఏంది రెండు కలిపేస్తాను.
టేస్ట్ ఉండాలి.
డాడీ వెళ్తున్నాడు, వెళ్ళు సెంటర్కి వెళ్తున్నాడు, వెళ్ళు డాడీ పో.
దా.
అత్త బాగా మగ్గినాయి బంగాళదుంప. సాంబార్ పొడి, పసుపు, కారం, సాల్ట్ మొత్తం వేసేసుకుందాం.
కారం ఇప్పుడు
ఇప్పుడేవా? ఎప్పుడు వేస్తా?
వచ్చేసింది.
మొత్తం బాగా కలిపేసుకుందాం అండి. మా చిన్న అత్తను చూసి నేర్చుకోండి కూరలు ఎట్ట ఉండాలో, చాలా బాగుండిద్ది టేస్ట్ అయితే. మొత్తం ఆ విధంగా కలిపేసుకోవాలన్నమాట. మూత పెట్టేసుకొని లాస్ట్న కారం వేసుకునేటప్పుడు చూపిస్తాను, చూద్దాం మరి. మైందా ఎక్కడి కుర్చీలు?
చూసేదానికి.
పార్క్ వెళ్ళొచ్చావా? ఎంజాయ్ చేసావా? ఓకేనండి, ఇంకా ఆయిల్ అయితే బాగా వేడైంది కదా. ప్రస్తుతానికైతే ఇప్పుడు మాకు కరెంట్ లేదనమాట. ఇంకా అయినా కానీ ఇంకా సెల్లో ఉన్న లైటింగ్కే ఈ విధంగా వీడియో తీస్తున్నాను. టమాటా పచ్చిమిర్చి అనేది బాగా ఉడికేంత వరకు బాగా ఉడకనిచ్చేసుకోవాలి. టమాటా మొత్తం అయితే బాగా కలిపేసేసుకున్నా. టేస్ట్ సరిపడా సాల్ట్ అన్న సాంబార్ పొడి వేసుకుంటే టమాటాలు అనేది బాగా మగ్గుతాయి. కొంచెం సాల్ట్ సాల్ట్ అయితే వేసుకున్నాం కదా, కొంచెం సాంబార్ పొడి వేసుకొని మూత పెట్టేసుకుంటే టమాటాలు అనేది మనం బాగా మగ్గిన తర్వాత కారం వేసేసుకొని ఉడకబెట్టేసుకున్న బంగాళదుంప కూడా వేసేసుకుంటే మనకి కర్రీ అనేది చాలా బాగుండుద్ది. మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకున్నాం. బాగా ఉడికినాయి కదా, కొంచెం చన్నీళ్ళు పోసుకొని మొత్తం తీసేద్దాం స్కిన్ మొత్తం. మొత్తం అయితే ఇంక ఈ విధంగా తీసేసుకుందాం. దీనైతే సుహాసిని కోసం వచ్చింది. ఆ పిల్లేం పోను అంటుంది. పో ఆంటీ కాడికి. కరెంట్ పోయింది మొత్తానికైతే. అయినా కర్రీ చేసిన అత్తమా?
ಇಲ್ಲ.
నాదేనండి. కింద దాకా బుడ్డాయిలు వేసి ఏడుస్తున్నా లేక ఇంక అబ్బాయితో సరిపోయింది. సెల్లైట్ ఉందిలే, త్వర త్వరగా కర్రీ చేయొచ్చులని ఇంకా ఈ విధంగా చేస్తున్నాను అనమాట.
నేను చూసి నేర్చుకునే ఇంకా ఉందిరా అమ్మా. ఇప్పుడే కాదు.
దేవుని అయ్యం మొత్తుకుంటుంది, సుహాసిని ఏం పోవట్లేదు.
నా కాడ చాక్లెట్లు ఉంది.
టమాటాలు అయితే మనకు బాగా ఉడికేస్తాయి కదా, కారం మొత్తం కరెంట్ కూడా వచ్చింది, అల్లాడిపోతున్నాం కరెంట్ లేక. మనకి టమాటాలు అయితే బాగా ఉడికినాయి కదా, కారం వేసేసుకొని బంగాళదుంప తోలు తీసేసిన మొత్తం ఈ టమాటా గ్రేవీలో కలిపేసుకుంటే చాలా బాగుండిద్ది అనమాట. సరేనండి, మనకి టమాటా గ్రేవీ అనేది బాగా ఉడికేసింది కదా. ఇంక ఇది అనేది మసాలా కారం అనమాట, తక్కువగానే వేసుకోమని చెప్పింది చిన్నత్తే, తెలియదు. మసాలా కారం వేసేసుకొని ఈ విధంగా బాగా ఉడికేంతవరకు చేసేసుకొని లాస్ట్గా అయితే బంగాళదుంప కలిపేసుకుందాం. మొత్తం ఆ విధంగా వేసుకొని మనం కలిపేసుకునేటప్పుడే ఇంకా మనకి కర్రీ అనేది బాగా గుజ్జు గుజ్జుగా గ్రేవీ గ్రేవీగా అయిద్ది అనమాట. ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇంకా వాటర్ పోసేసుకుందాం. కొంచెం వాటర్ పోసేసుకుందాం. వాటర్ అనేది ఎక్కువగానే పోయాలండి, ఎందుకంటే బంగాళదుంప బాగా ఉడికే కొంది ఉడికేందుకుంది గ్రేవీ వచ్చే కొంది మనకి బాగా ఇంకా గట్టిపడుద్ది. మొత్తం కర్రీ అయిపోయిన తర్వాత చూపిస్తాను. మనకి బంగాళదుంప గ్రేవీ అనేది ఏమో బాగా మెత్తగా పప్పు అనేది అర్థం కాదు, బంగాళదుంప కూర అనేది అర్థం కాదండి. ఇంక ఇది ఉల్లగడ్డ కర్రీ కాబట్టి కొంచెం ఇట్నే ఉండాలన్నమాట, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇంకా అన్నం కూడా ఉడికిపోయినట్టే. ఇంకా చిన్నత్త అయితే ఫ్రై లెక్కన చేసింది కదా, నేనైతే ఇంక ఈ విధంగా గ్రేవీ గ్రేవీగా అయితే చేశాను. బావకి భోజనం పెట్టేటప్పుడు అయితే చూపిస్తాను, చూద్దాం మరి.
బంగాళదుంప కర్రీ చాలా బాగుంది మా.
బాగుందా? బంగాళదుంప కాదు, ఉల్లిగడ్డ పులుసు, ఉల్లిగడ్డ సేరువ.
ఏంటిది? ఉల్లిగడ్డ చారువా? అదేంది?
బంగాళదుంపని ఉల్లగడ్డ అంటారంట, దీవెన చెప్తుంది నాకు.
ఆహా, రెండు ఒకటే కట్ట అయితే.
అందుకని ఆ రెండు ఒకటే, కాకపోతే ఉల్లగడ్డ షేర్వా చేసి
సరే, పిల్లలకంట పెట్టు ముందు.
ఇంకా పెంచామా, చాలా బాగుంది.
ఈ చపాతీలోకి అయితే బాగుంటుంది. ఉమ్. అమ్మా.
నాకు కూడా చాలా బాగుంది నాన్న.
ఉమ్.
సరే మరి తినే మరి అన్నం.
సరే.